తిరుమలలోని నారాయణగిరి ఉద్యానవనంలో శ్రీ పద్మావతి శ్రీనివాసుల పరిణయోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉత్సవాల తొలి రోజులో భాగంగా శ్రీ మలయప్ప స్వామివారు గజవాహనంపై దర్శనమిచ్చారు. తితిదే ఉద్యానవన విభాగం ఆధ్వర్యంలో పరిణయోత్సవ మండపాన్ని అలంకార నిపుణులు సుందరంగా అలంకరించారు. ఈ ఉత్సవాలు 3 రోజుల పాటు జరుగుతాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారు రెండో రోజు అశ్వవాహనంపై, చివరి రోజు గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిస్తారు. మరోవైపు ఉభయ నాంచారులు ప్రత్యేక పల్లకిల్లో పరిణయోత్సవ మండపానికి వేంచేపు చేస్తారు. ఆ తర్వాత కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహిస్తారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద
గోవింద.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద.